పాఠశాలకు చదువుకునేందుకు వెళ్లిన విద్యార్థులు సరదాగా ఈత కొట్టేందుకు వెళ్లి తిరిగిరాని లోకాలకు వెళ్లారు. నీటి కుంటలో దిగి ఆరుగురు చిన్నారులు విగత జీవులుగా మారారు. చిన్నారుల మృతి వారి కుటుంబాలకు తీరని కడుపుకోతను మిగిల్చింది. కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిరిగి గ్రామంలో తీవ్ర విషాదం నెలకొంది. ఐదో తరగతి చదువుతున్న ఏడుగురు విద్యార్థులు ఉదయం గ్రామంలోని ప్రాథమిక పాఠశాలకు వెళ్లారు. సాయంత్రం స్కూల్ అయ్యాక ఇంటికి వెళ్లి పుస్తకాల బ్యాగు ఇళ్లలో పెట్టి గ్రామ శివార్లోని కొండ ప్రాంతంలో ఉన్న కుంటలో ఈత కొట్టేందుకు వెళ్లారు. ఇటీవల కురిసిన వర్షాలకు కుంటలో భారీగా నీరు చేరింది. ఆరుగురు చిన్నారులు నీటిలోకి దిగారు. దుర్గాప్రసాద్ అనే విద్యార్థి భయపడి నీటిలోకి దిగలేదు. దిగిన వారిలో ఒక్కొక్కరిగా నీటిలో మునిగిపోయారు. ఆందోళన చెందిన దుర్గాప్రసాద్ ఏడుస్తూ సమీపంలోని గొర్రెల కాపరికి విషయం చెప్పాడు. గొర్రెల కాపరి గ్రామస్తులకు సమాచారం ఇచ్చి కుంటలో దిగి గాలించాడు. ఉరుకులు పరుగులతో నీటి కుంట వద్దకు చేరుకున్న గ్రామస్తులు గాలింపు చర్యలు చేపట్టగా అప్పటికే ఆరుగురు చిన్నారులు విగత జీవులయ్యారు. మృతదేహాలను గ్రామ ప్రజలు వెలికితీశారు. మృతి చెందిన చిన్నారులు శశికుమార్, కిన్నెర సాయి, సాయి కిరణ్, భీమేష్, వినయ్, మెహబూబ్ బాషాలుగా గుర్తించారు. చిన్నారుల తల్లిదండ్రులు రోదనలు మిన్నంటాయి. ఆరుగురు చిన్నారుల మృతి పట్ల ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఎంతో భవిష్యత్తు ఉన్న చిన్నారుల మృతి వారి కుటుంబాలకు తీరని కడుపు కోతను మిగిల్చిందని ఆవేదన చెందారు. ఈ ఘటన అత్యంత దురదృష్టకరమని బాధిత కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. బాధిత కుటుంబాలను ఆదుకుంటామని భరోసా ఇచ్చారు.
బాబు నీళ్ళకి ఫేడ పోయాడు. నీళ్ళగడ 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 బాబు నీళ్ళగడ నీళ్ళగడ నీళ్ళగడ.